ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే ఇండియా వెళ్ళిపోతుంది. తను వచ్చి 2 మంత్స్ అయిపోయింది. సో వెళ్ళే ముందు తన బ్యాగ్లో చాలా ఇవి కువైట్వి అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి నీ దగ్గర పెట్టుకో అట్టే, నేను ఇచ్చిన గుర్తు అన్నది. ఇవి ఏటో నేను చూపిస్తాను చూడండి. కాయిన్స్ అబుదాబి మనీ, ఇది 1 దారం అంటే 23 రూపీస్ అనమాట. ఇది కువైట్ది. ఇది వచ్చేసి 1 dinar అనమాట.
1 dinar.
ఇది కువైట్ది అనమాట. అంటే 200 చేంజ్, 285 అనమాట ఇది.
85, 285.
నెక్స్ట్ సేమ్ కాయిన్ అనుకో, ఇది ఇంకో కాయిన్ అనుకుంటా, 1 దినారే ఇది కూడా. ఇది కూడా అబుదాబిదే, ఇది కూడా అబుదాబిదే అనుకుంటాను. ఇవి వచ్చేసి అబుదాబిలోని
ఈ రెండు కలిపి 1 రూపీ.
ఇది 55 పైస్ అనమాట. మన ఇండియాలో అయితే అర్ధ రూపాయి చల్లట్లేదు, బట్ ఇక్కడికి స్టిల్ ఇప్పటికీ అర్ధ రూపాయి చెల్లుతుంది. ఇదిగో అర్ధ రూపాయి, ఇది అంటే 50 పైస్ అనమాట. ఇది కూడా ఈ రెండు కలిపితే 1 అనమాట. ఇది వచ్చేసి మన ఇండియన్ రూపీ, మన లవ్.
ఇది కొంచెం 50 పైసా కువైట్ దిర్హమ్స్.
ఇది 55, 50 దిరమ్స్ ఇది కూడా.
50 దిర్హమ్స్ కాదే,
అదే 50 పైసా.
50 ఇక్కడ ఎట్లా పిలుస్తారో మనకి తెలీదు అది.
మనం 50 పైసే కదా అనేసుకుంటున్నాం అంతే. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఇవి నచ్చాయా? మీకు కూడా కావాలా దుబాయ్వి? సో నేను ఇస్తానులేండి, ప్లీజ్ లైక్ చేయండి.